హాయ్ అండి, నేను Mrs ANAND Golla. ఈరోజు క్రిస్పీ క్రిస్పీగా స్పైసీగా పెసరట్టు ఎలా వేసుకోవాలో మీకైతే చూపించాలనుకుంటున్నాను, చూసేద్దాం. మరి ముందుగా ఒక కప్పు పెసరపప్పు, అరకప్పు బియ్యం, ఈ రెండు కూడా ఒక ఆరేడు గంటలన్నా నానాలండి, లేదంటే నైట్ అంతా ఓవర్ నైట్ అంతా నానబెట్టుకుని ఉంచుకోవాలి. ఈ రెండు కూడా వాటర్ వేసుకుని నానబెట్టుకుని పక్కన పెట్టుకుందాం. మరి పెసరట్లోకి చట్నీ అన్నది కూడా కావాలి కదండి. మరి దానికోసమే నేను ముందుగానే ఫ్రై చేసుకుని పక్క పక్కన పెట్టుకున్న కొత్తిమీర, టమాటో, చింతపండు, పచ్చిమిరపకాయలు ఈ మూడు కూడా నూనెలో బాగా బాయిల్ చేసి పక్కన పెట్టుకుని, పచ్చిగుళ్ళు కూడా ఫ్రై చేసుకుని పొట్టు తీసుకుని అవి నాలుగు కూడా మిశ్రమాలు కలుపుకుని మిక్సీ ఆడుకుని చట్నీ అయితే ఆడేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. మరి పెసరట్లోకి స్పైసీగానే కావాలి కదా, చట్నీ కూడా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. దాంట్లో పోపు కూడా వేసేసుకున్నానండి. మరి మనం ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పు అది ఎలా ఉందో చూద్దాం, సరేనా? మనం నానబెట్టుకున్న పెసరపప్పు మంచిగా నానిపోయిందండి. మరి అది రెండుసార్లు మూడు సార్లు క్లీన్ చేసుకుని పై పై ఉన్న పొట్టంతా కూడా మనం క్లీన్ చేసేసుకుని ఇప్పుడు అది మిక్సీ అయితే ఆడుకుందామండి. మిక్సీ జార్లో మనం సగానికి మినపప్పు వేసుకుని, పెసర మినపప్పు వేసుకుని అందులోనే ఒక మూడు నాలుగు మీకు స్పైసీ ఎంత కావాలో అంత వేసుకుని, నేనైతే మూడు పచ్చిమిరపకాయలు ముక్కలు ముక్కలుగా చేసి వేసుకున్నానండి. ఒక చిన్న అల్లం ముక్క కూడా కట్ చేసి వేసుకున్నాను. మరి పెసరట్లోకి ఈ రెండు కూడా వేసుకుంటేనే దానికి కమ్మదనం అన్నది యాడ్ అవుతుందండి. పచ్చిమిరపకాయలు అల్లం కూడా వేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవచ్చు. గ్రైండ్ చేసేసుకున్నాక దాంట్లోనే కొంచెం సాల్ట్ కూడా వేసుకుని సాల్ట్ చెక్ చేసుకోండి. సాల్ట్ కూడా వేసేసుకుని మీకు స్పైసీ సరిపోయింది అనుకుంటే సరే, లేదంటే ఇంకొక రెండు మూడు పచ్చిమిరపకాయలైనా వేసుకుని మరొకసారి మిక్సీ ఆడుకోండి. నాకైతే సరిపోయిందండి. పిల్లలు ఎంతకన్నా కారం ఎక్కువగా తినరు కాబట్టి నాకైతే చాలు. మరి ఇప్పుడు పెసరట్టు ఎలా వేసుకోవాలి ఏంటనేది చూసేద్దాం. ఇందులో సాల్ట్ కూడా వేసేసుకున్నాం కదండి. సాల్ట్ చూసుకోండి, ఎక్కువ తక్కువ కాకుండా సమానంగా సాల్ట్ కూడా వేసేసుకోండి. మరి మనము పెసరట్టు కోసం అయితే మనం కిచెన్లోకి వెళ్ళిపోదాం, సరేనా? ఇప్పుడు పెసరట్టు కోసం ఒక పెనం తీసుకుని అది బాగా వీట్ అయినాక అందులో కొంచెం నీళ్ళు చల్లాలండి. నీళ్ళు చల్లాక ఒక కాటన్ క్లాత్తో అయితే మనం ఆ పెనాన్ని క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్నాక ఒక రెండు మూడు గరిటెలన్నా పిండి వేసుకుని, మీకు పలచగా కావాలంటే పలచగా ఒక గరిటె, నాకైతే రెండు గరిటెలు సరిపోయిందండి. నాకు ఆ దొంతర అయితే చాలు పెసరట్టు కిందను. మధ్యలో అయితే రెండు అల్లం ముక్కలు అయితే మిక్సీ అవ్వలేదండి. సో ఫైనల్గా పెసరట్టు కోసం అయితే నేను ఇలా ప్రిపేర్ చేసుకున్న దాని మీదే చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కొంచెం జీలకర్ర కూడా పైన జల్లేసుకున్నానండి. ఇలా చల్లేసుకున్నాక ఒక్క నిమిషం అయినాక దాని మీద ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసేసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాక మనకి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా పెసరట్టుని కాలనివ్వాలండి. అలా కాలినాక చూసారు కదా, ఇలా రోల్ కింద చుట్టేసుకుని, ముందుగానే మనకి గుమగుమలాడిపోతుంది కదండి. ఇలా రోల్ కింద చుట్టేసుకున్నాక మనం మిక్సీ చేసుకుని పక్కన పెట్టుకున్న చట్నీ కూడా వేసుకుని ఒక పట్టు పడితే ఉంటుందండి. మరి నేను చేసిన ఈ కొలతలతో పెసరట్టు మీరు కూడా ట్రై చేసుకోండి. మీరు కూడా ట్రై చేసి మీ పిల్లలకి, మీ ఫ్యామిలీకి పెట్టి అది టేస్ట్ ఎలా ఉందో నాకైతే కామెంట్ చేసేయండి.